నమస్కారం మిత్రులారా, welcome to Layakara Creations MS-13కి స్వాగతం. ఇక కథలోకి వెళ్తే, పురాతన కాలంలో రత్నగిరి, సింహపురి అనే రెండు ఇరుగు పొరుగు రాజ్యాలు ఉండేవి. ఒకసారి సింహపురి రాజు రత్నగిరిపై దండయాత్రకు వచ్చాడు. ఎదుర్కొనే సైన్యం లేని రత్నగిరి రాజు తనతో సంధికి ఒప్పుకోవాలని తెలిపాడు. సంధికి సంబంధించిన విషయాలు మాట్లాడడానికి ఎదురెదురుగా కూర్చున్నారు. అప్పుడు వారిద్దరికీ ఇవ్వడానికి బంగారు గ్లాసులలో సేవకుడు పండ్లరసం తీసుకొని వచ్చాడు. తీసుకొని వస్తున్న సేవకుని చూసి మిగతా సేవకులు, సభలో వారందరూ ఆశ్చర్యంగా కాస్త అనుమానంతో చూస్తున్నారు. కారణం ఎందుకు అనుకుంటున్నారా? ఆ సేవకుడు తెచ్చే పండ్ల రసం ముందుగా సింహపురి రాజుకు ఇస్తే తన రాజును అవమానించినట్టయింది. అలా కాదని రత్నగిరి రాజు అంటే వారి రాజుగారికి ఇస్తే వచ్చిన సింహపురి రాజు బాధపడవచ్చు, అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఈ సమస్య ఎలా ఎదుర్కొంటాడని మిగతా వాళ్ళంతా చూస్తున్నారు. అప్పుడు ఆ సేవకుడు తెలివిగా వెళ్ళి ముందుగా తన రాజు అయినటువంటి రత్నగిరి రాజుగారికి పండ్ల రసం గ్లాస్ ఇచ్చి, రాజా మీరే ఈ గ్లాసును రాజుగారికి ఇవ్వండి అని చెప్పాడు. ఎందుకంటే తరతరాలుగా వంశస్థులందరూ ముందుగా వచ్చిన అతిథిని గౌరవించుకోవడం మీ సాంప్రదాయంగా మీరు నిర్వహిస్తున్నారు. అదే విషయాన్ని మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను అని చెప్పాడు. దానితో రత్నగిరి రాజు సింహపురి రాజుకు ఆ పండ్ల రసాన్ని అందించాడు. ఇద్దరూ సంతృప్తిగా ఉన్నారు. సమస్య తీరిపోయింది. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. దాన్ని ఎంత తెలివిగా ఆలోచించామన్నదే ముఖ్యం. Thanks for watching.